Welcome to ManaPillalaTV.
ఒకప్పుడు ఒక చిన్న ఇంట్లో ఈషా అనే 8 ఏళ్ల బుజ్జి అమ్మాయి ఉండేది. ఒకరోజు ఈషా స్నానం చేయాలనుకుంది. వాళ్ళమ్మ ఆమెకు ఒక అందమైన రంగురంగుల సబ్బు ఇచ్చింది. వావ్, ఎంత బావుంది అమ్మా అని ఈషా సంతోషపడింది. ఈషా సబ్బును రుద్దుతూ స్నానం చేస్తోంది. అలా రుద్దుతుండగా సబ్బు క్రమంగా చిన్నదైపోతోంది. ఈషా కొంచెం ఆందోళనగా, అమ్మా, సబ్బు కాస్త చిన్నగా మారుతోంది అని అడిగింది. ఆ తర్వాత ఈషా హోంవర్క్ చేస్తుండగా అకస్మాత్తుగా విద్యుత్ ఆఫ్ అయింది. వాళ్ళమ్మ ఒక అందమైన క్యాండిల్ ఇచ్చింది. ఈషా మళ్ళీ వావ్, ఎంత బావుంది అని చెప్పింది. కానీ కొద్దిసేపటికి ఆ క్యాండిల్ కూడా కరిగిపోతోంది. ఈషా మళ్ళీ బాధగా, అమ్మా, క్యాండిల్ కూడా కరిగిపోతోంది ఎందుకు అని అడిగింది. అమ్మ ప్రేమగా చెప్పింది, ఈషా, ప్రతీదీ ఒక ఉద్దేశ్యంతో వస్తుంది. సబ్బు నీ శరీరానికి శుభ్రత అని అందమిస్తుంది. క్యాండిల్ నీ గదికి వెలుగు ఇస్తుంది. అలాగే మన తల్లిదండ్రులు మనకు జీవితమే ఇస్తారు. మన కుటుంబాలు, సైనికులు, స్నేహితులు, బంధువులు అందరూ మనకోసం ఏదో మంచి చేస్తారు. మనము కూడా వారి సేవలను మర్చిపోకుండా ఎప్పుడూ మంచి పనులు చేయాలి. ఎవరికీ చెడు చేయకూడదు. ఈషా అర్థం చేసుకుని నవ్వింది. ఆ రోజు నుంచే ఆమెకు తెలిసింది, మంచితనమిచ్చేవార్ని ఎప్పుడూ గౌరవించాలి.
Thanks for watching. ఇలాంటి చిన్న చిన్న బుజ్జి కథలు చూడాలంటే మన పిల్లల టీవీని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.